వేమన సతీష్ అనే ఆయన టీడీపీకి సంబంధించి కోడూరు టికెట్ ఇప్పిస్తారని చెప్పి ఎంత 7 కోట్ల వరకు తీసుకున్నారు అని చెప్పి పాపం నిన్న ఒక మహిళ కన్నీరు మున్నీరవుతూ జడా శ్రవణ్ కుమార్ గారి పక్కన కూర్చొని ఆరోపించారు. మరి స్వచ్ఛమైన మచ్చలేనటువంటి టీడీపీ ఇలా టికెట్లు అమ్ముకుంటుందా అనేది చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు కొంతమంది ఈ మధ్యనే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు దిగ్భ్రాంతికి కూడా గురవుతున్నారు. ఎక్కడైనా ఏ పార్టీ అయినా టికెట్లు అమ్ముకుంటుందంటే ఏదో చిన్నపాటి షాకను ఆశ్చర్యపోవటమను, వెంకటకృష్ణ భాషలో అయితే నాకైతే అసలు నమ్మబుద్ధి కావట్లేదనో చెప్తారు. ఆవిడ మాత్రం దిగ్భ్రాంతికి గురైందట. సరే, ఎవరెలా అన్నా ఈ సుధామాధవి అనబడు ఈ మహిళ మరి 7 కోట్లు ఇచ్చాను, ఈ విషయం టీడీపీకి సంబంధించిన ఆ నియోజకవర్గంలో వాళ్ళకి చాలామందికి కూడా తెలుసు అని ఆరోపించారు. దీని మీద టీడీపీ నుంచి ఇంకా స్పందన రాలా. ఎప్పుడు స్పందన వస్తుందంటే సోషల్ మీడియాలో ఆమెని, సోషల్ మీడియా అంటే ఏం లేదు, ఇంకొక 10 యూట్యూబ్ ఛానల్స్లో కనుక కూర్చొని మాట్లాడిస్తూ, ఆ తర్వాత ఇంకా థర్డ్ లెవెల్ న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. లెవెల్ అంటే నేను వాటి రేంజ్ని గురించి మాట్లాడుతున్నా, అంటే రీచ్, వాళ్ళ రీచ్ ఏంటంటే కొద్దిగా తక్కువ ఉంటుంది. బట్ రోజు ఇవే చర్చా కార్యక్రమాలు చేపడతా ఉంటారు. అలాంటి చోట కూడా పెట్టినప్పుడు అప్పుడు ఇక స్పందించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. స్పందిస్తారు, ఏమని, మాకు సంబంధం లేదు అని. ఇంకా వీలైతే ఆమె దగ్గర ఆధారాలు ఉన్నాయి అని కనుక తెలిస్తే నాకు తెలిసి నివేదిక కోరతారు, కమిటీని కూడా వేస్తారు, నిజమా కాదా అని. ఇంతకీ పాపం ఆ వేమన సతీష్ మీద ఇలాంటి ఆరోపణలు ఎందుకు వచ్చాయి? వాళ్ళందరూ మంచోళ్ళు అయ్యి ఉంటారు. ఈమె అమాయకంగా 7 కోట్లు ఎందుకు నేను ఇచ్చాను పలానా వాళ్ళకి అనేది తెలుసుకోకుండా ఆరోపిస్తుంది అనేది ఆ పార్టీ తరపు నుంచి రాబోయే ఆ వాదన. మరి నిజమా? టిక్కెట్లు అమ్ముకుంటారా? లేదు టిక్కెట్లు అధిష్టానానికి తెలియకుండా ఇలా మోసం చేశారా? ఇవన్నీ రాబోయే రోజుల్లో విపరీతంగా చర్చకి దారితీస్తాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పార్టీని అసలు ఆయన వేలం వేస్తున్నాడు, టిక్కెట్లు ఎంత అడుగుతున్నాడు అని మీకు గుర్తుండి ఉంటాడు ఒక ఆయన, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. ఇప్పుడు రాజకీయాల్లో లేడనుకుంటా. ఆ దెబ్బ నుంచి వెళ్ళిపోయి టీడీపీకి అనుకూలంగా ఓటేసి ఎమ్మెల్సీగా పంచుమర్తి అనురాధని గెలిపించి ఇప్పుడు కనపడకుండా ఉండే ఆయన కూడా సమాధానం చెప్పాలి. గట్టిగా కూర్చోబెట్టి ఆయన అడిగితే అప్పుడు చెప్తాడు ఏమని, రాజకీయాల్లో ప్రతి పార్టీ కూడా టిక్కెట్లని ఇలానే డబ్బున్న వాళ్ళకే ఇస్తుంది, దానికి అందంగా ఏదో ఒక పార్టీ ఫండ్ పేరు పెడుతుంది, లేదంటేనేమో ఆరోపణలు వచ్చినప్పుడేమో అమ్ముకున్నారు అనే పదం వాడతారండి అంటారనమాట. అమ్ముకోవటమా కొనడమా ఈ పక్కన పెడితే ఆ 7 కోట్లు తీసుకున్నప్పుడు టికెట్ ఇప్పించాలిగా, ఊరకు రావు కదా డబ్బులు. లేదు తీసుకోలేదు, మేము ఫలానా అవసరాలకు తీసుకున్నాము, అది అసలు దానికోసం తీసుకున్న డబ్బులు కాదు అనేమన్నా చెప్తారా?
ఒక వ్యక్తి మీద ఎకాఎకిన భారీగా ఆరోపణలు చేస్తున్నారు అంటే దానికి ధైర్యం కావాలి, నిజము కావాలి. లేకపోతే దారిని బోనే ప్రతి దానయ్య సందులో శరబయలు, గొంతులో గురవయలు ఆరోపణ చేస్తే ఊరుకోరు కదా. పరువు నష్టం దావాలతో పాటు ఇంకా తీవ్రమైనటువంటి కేసులు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. అయినా కూడా 7 కోట్లు ఇలా నా దగ్గర వసూలు చేశారు, ఇప్పుడు పైసా ఇవ్వట్లేదు, భయపెడుతున్నారు అని అన్నారంటే ఇది టీడీపీకి మంచి విషయం అయితే కాదు. మరి చూద్దాం ఆ పార్టీ దీన్ని ఎలా ఫేస్ చేస్తుందో.